Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేయడానికి అయితే కొంచెం సాల్ట్ వేసుకొని నేను అన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అయితే తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే చికెన్కి ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి అంతా కూడా కలిపేసి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేసినాను. అదైతే ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసి అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మరి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులో నుంచి వాటర్ అంతా వచ్చి మళ్ళీ వాటర్ అంతా పోయేంత వరకు అయితే మనమైతే మగ్గించుకోవాలి. చూసారా, వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి, ఆయిల్ పైకి వచ్చాయి. ఈ టైంలో అయితే ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకొని టమాటాలు కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, టమాటాలు కూడా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారా, మళ్ళీ ఒక 2 నిమిషాలకైతే గ్రేవీ అంతా కూడా చిక్కబడింది అన్నమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు సింపుల్గా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి.
చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా చేయండి. ఒక కప్పు రవ్వతోటి, ఒక కప్పు అటుకులతోటి అయితే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని ఇలా 2-3 సార్లు కడిగేసి అయితే పెట్టుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు రవ్వ, అలాగే హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసేసి మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. ఈ అటుకులు, రవ్వ, అలాగే పెరుగు ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం వాటర్ అయితే ఏం యాడ్ చేయకూడదు. ఫస్ట్ ఇదంతా కలిసిన తర్వాత చూసారా, ఇదంతా కలిపిన తర్వాత ఒక 2 స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇదంతా పెరుగులో అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇదంతా కూడా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది. నేనైతే దొడ్డ అటుకులు తీసుకున్నాను, మీరు కావాలంటే ఈ సన్న అటుకులు కూడా తీసుకోవచ్చు. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత ఇందులో తగినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనం ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా కట్ చేసుకొని ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని ఇవన్నీ కూడా వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇదంతా కలిసే విధంగా మనం గట్టిగా కలుపుతూ కలుపుకోవాలన్నమాట. ఇందులో వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. మనం వాటర్ ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఇలా వాటర్లో చెయ్యి తడుపుకుంటూ ఇదే విధంగా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూసారా, అంతా కూడా కలిపేసి మనమైతే పునుగుల్లాగా వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు, 10 మినిట్స్లో అయిపోతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకొని చిన్న చిన్నగా పునుగుల్లాగా అయితే వేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా వేసుకుంటే మనకైతే ఎంతో టేస్టీ అయిన అటుకుల పునుగులు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. మనం ఇలా వేసేసి అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. చూసారా, ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని అన్నీ కూడా తీసేసి బౌల్లో అయితే వేసుకుందాము. చూసారా, చాలా బాగుంటాయి. కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ ఏమి వేయలేదు. అన్నీ కూడా ఈ విధంగానే అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో అయితే వేసుకుందాము. చూసారా, ఫైనల్లీ పునుగులు అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పు అటుకులు అలాగే రవ్వ, పెరుగు ఉంటే సరిపోతుందన్నమాట. చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
పిల్లలు స్నాక్స్ అడిగితే ఇలా గోధుమ పిండితో ఇలా స్నాక్స్ అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇవి మనకు నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక జార్ తీసుకొని నేనైతే మిక్సీ జార్ తీసుకొని కలుపుతున్నాను. మీరైతే ఒక డబ్బాలో వేసుకొని ఒక 2 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకోవాలి. మీరు ఒక బౌల్లో వేసుకొని 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల రవ్వ వేసుకోండి, బొంబాయి రవ్వ. అలా వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం వాము వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వాము అయితే సరిపోతుందన్నమాట. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం కలర్ కోసం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోండి. మనం చపాతీ పిండి అయితే ఇలా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. మనం మంచిగా కలుపుకుంటేనే బాగా వస్తాయి ఇవి. నేనైతే ఇదంతా కూడా మిక్సీ పట్టుకొని వచ్చినాక ఎలా ఉండి చూపిస్తాను. చూసారా, ఈ విధంగా గట్టిగా ఉంటే సరిపోతుంది. నేనంతా కూడా ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి.
చూసారా, ఒకసారి అయితే ఇలా కలుపుకొని మనమైతే పైన మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలా మీకు ఒక పెద్ద చపాతీ సైజ్ అంతా ముద్ద అయితే చేసుకోండి. ఇలా చపాతీ సైజ్ అంతా ముద్ద చేసుకొని మనం కింద పొడిపిండి చల్లుకుంటూ మనమైతే చపాతీ ఎలా తాల్చుకుంటామో ఆ విధంగానే తాల్చుకోవాలి. మనం పొడిపిండి చల్లుతూ ఈ విధంగా అయితే మరీ మందం అవసరం లేదు, మరీ పల్చగా అవసరం లేదు, మీడియం ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇదంతా కూడా మనమైతే చాకుతో కట్ చేసుకోవాలి. మీకు ఎంత సన్నగా కావాలనుకుంటే అంత సన్నగా కట్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. చూసారా, అంతా కూడా ఈ విధంగానే కట్ చేసుకొని మళ్ళీ మనకు స్క్వేర్ షేప్ వచ్చేలా విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడ్డానికి కూడా బాగుంటాయి, అలాగే మనకు మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఏ యాంగిల్లో కావాలంటే యాంగిల్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా వచ్చే వరకు అయితే కట్ చేసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. అన్నీ కూడా మనం ఈ విధంగానే చేసి రెడీ పెట్టుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ కూడా కట్ చేసి ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇవైతే మనం వేసుకొని మనం అటు ఇటు కదుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఇవి ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనమైతే ఇవన్నీ కూడా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. చూసారా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందన్నమాట. క్రిస్పీగా అవుతాయి. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అన్నీ కూడా బౌల్లో వేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకుంటే మనకు పిల్లలకి ఈవినింగ్ ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.